వెంకటాచలం మండలం ఇడిమేపల్లి, వడ్డిపాలెం, మనుబోలు మండలం వీరంపల్లి, అరుంధతీయవాడతో పాటు కొండపాలెంలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆరు వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసిన రవీందర్ రెడ్డికి ఆత్మీయ అభినందనలు తెలియజేస్తున్నామని, ప్లాంట్లు ఏర్పాటు చేయడంతో పాటు వాటికి అవసరమైన షెడ్లను కూడా రవీందర్ రెడ్డి నిర్మించడంపై ఆయన ప్రత్యేక అభినందనలు తెలిపారు. నియోజకవర్గంలో ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలు చరిత్రలో ఎప్పుడూ లేనంతగా అమలవుతున్నాయని అన్నారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం కొత్త చరిత్ర సృష్టిస్తున్నాయని అన్నారు. ఆర్డీఎస్ఎస్లో భాగంగా ప్రతి గ్రామంలో విద్యుత్ లైన్లను త్రీ ఫేజ్గా మారుస్తామని, ఇప్పటికే పదకొండు ఫీడర్ల పరిధిలో పనులు పూర్తయ్యాయని తెలిపారు.
గురించి ఇంకో రెండు మాటలు చెప్పాలి. నేను చెప్పాలి, మా సార్తో అసలు చెప్పేప్పుడు సార్ మాట్లాడితే చాలా సార్ ఒకసారి ఒక మాట అన్నాడు, నాకు అవసరం లేదు, కాకపోతే నేను నాతో పాటు మీకు కొంతమంది ఉన్నారు.
మెట్టు రవీంద్రారెడ్డి గారు రెండు వాటర్ ప్లాంట్స్, ఒకటి వీరంపల్లి అరుంధతివాడ, రెండు కొండపాళెం, రెండు ప్రారంభించాము. ఆయనే సొంత డబ్బులతో ప్లాంట్తో పాటు షెడ్ కూడా ఆయనే నిర్మించాడు. ఇప్పటికి ఆల్రెడీ మనుబోలు మండలంలో ఐదు వాటర్ ప్లాంట్స్ ఇచ్చాడు. ప్లస్ ఒకటి ఇడిమేపల్లి ఒడ్డిపాళెంలో ఒకటి ఇచ్చినాడు. ఆరు వాటర్ ప్లాంట్స్ ఆయన సహృదయంతో దానం చేశాడు.
అవి ప్రారంభోత్సవం చేసుకున్నాం. అట్లే ఇప్పుడు వాటర్ ప్లాంట్స్ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ పద్నాలుగు ప్లాంట్లు సిఎల్ కంపెనీ పెట్టింది, నలభై మూడు ప్లాంట్స్ కూడా సిఎల్ కంపెనీ పెట్టబోతుంది. మ్యాక్సిమం ఆ వైపు ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీరంపల్లికి వచ్చేటప్పటికి జేజేఎం కింద, జలజీవన్ మిషన్ కింద ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశాము. దాంట్లో కొండుపాళెం, కొండుపాళెం అరుంధతివాడ, అట్లే నాయుడుపల్లి పూర్తి అయిపోయినాయి. ఇంకా రెండు మాత్రం, ఒకటి కొండుపాళెం హరిజనవాడ వచ్చేసి ఇంకా స్టార్ట్ కాలే. వీరంపల్లిది నలభై రెండు లక్షల తొంభై వేలతో ప్రోగ్రెస్లో ఉంది. మనుబోలు మండలానికి పదహారు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు జేజేఎం పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. సర్వేపల్లి నియోజకవర్గానికి నూట పదకొండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు జేజేఎం పనులు, నాలుగు వందల ఇరవై ఎనిమిది పనులు, నూట పదకొండు కోట్ల ఎనభై రెండు లక్షలు. అది ఒకటే కాకుండా ఇప్పుడు ఈ ఊరికి వచ్చాము. నెలకి పింఛన్లు ఎంత? వితంతు వృద్ధాప్య పింఛన్లు వీరంపల్లి గ్రామానికి ఐదు వందల అరవై మందికి నెలకి ఇరవై రెండు లక్షల నలభై వేలు, సంవత్సరానికి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు, సంవత్సరానికి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల ఎనభై వేలు. తల్లికి వందనం నాలుగు వందల యాభై ఐదు మంది బిడ్డలకి, ఒక్కో తల్లికి ఎంతమంది బిడ్డలున్నా డబ్బులు వేసాము, యాభై తొమ్మిది లక్షల పదిహేను వేలు. ఆటో డ్రైవర్లు ముప్పై ఏడు మంది ఈ ఊర్లో ఉండారు, ఐదు లక్షల యాభై ఐదు వేలు వేసాము. అన్నదాత సుఖీభవ ఆరు వందల యాభై ఎనిమిది మంది పదమూడు లక్షల పదహారు వేలు వేసాము. యూరియా నూట నూట అరవై మెట్రిక్ టన్స్ ఇచ్చాము. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే దీపం టూ పథకం మూడు వందల ముప్పై ఐదు మందికి ఇస్తున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఇరవై తొమ్మిది మందికి పదహారు లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఇస్తున్నాం. ఈ ఊర్లో రెండు సిమెంట్ రోడ్లు పది లక్షల రూపాయలు కంప్లీట్ చేసాం. విలేజ్ హెల్త్ క్లినిక్ ముప్పై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ చేసాం, పని మొదలవుతుంది. ఇట్లా ఈ రోడ్డు, ఈ పొదలకూరు మనుబోలు రోడ్డు, వీరంపల్లి మీదుగా పోయే రోడ్డు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో టెండర్ అయిపోయింది, పని మొదలవుతుంది. ఇట్లా రోడ్లు కానీ ఇవన్నీ పనులు చేస్తున్నాం. అట్లే ఇరిగేషన్లో ఎఫ్డిఆర్ కింద ఎక్కడ ఇబ్బందికరం ఉందో అటు శాంక్షన్ చేసాం. కొన్ని పనులు జరిగినాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని మొదలు పెడతారు. ఎక్కడ ఏది వదిలిపెట్టలే. డీసిల్టేషన్, కాలువ పూడికి తీతలు, ఎల్లవ కాలువలు, రోడ్ల మరమ్మతులు, సీసీ రోడ్లు, అన్ని వాటర్ ప్లాంట్స్. అట్లే ఇప్పుడు త్రీ ఫేజ్ కనెక్షన్ కింద పదకొండు ఫీడర్లు కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం తొంభై కోట్ల చిల్లర మూడు ఫేజ్లు ఇచ్చేదానికి సర్వేపల్లి నియోజకవర్గానికి తొంభై నాలుగు కోట్లు శాంక్షన్ అయింది. అది కూడా ఇంచుమించు నలభై కోట్ల రూపాయలు ఖర్చు అయింది. లెవెన్ ఫీడర్స్ కంప్లీట్ అయిపోయినాయి, కొరవన్నీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే భారీగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గ్రామంలో జరుగుతూ పోతాం.